మాకు ఫోన్ చేయలేదని చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు. ఖచ్చితంగా మక్బూల్ అన్న గారు ప్రతి కార్యకర్త దగ్గరికి వస్తాడు, ప్రతి ఒక్క కార్యకర్త బాధ వింటాడు. మన మక్బూల్ అన్న గారు కదిరి ప్రాంతవాసి, చాలా మంది నాన్ లోకల్ అని దుష్ప్రచారం చేస్తున్నారు.
వ్యవస్థను పెడతాను. తమిళనాడు ప్రభుత్వం ఏం చెప్పింది తెలుసా? ఇంతటి బృహత్తరమైన గ్రామ సచివాలయ వ్యవస్థను మేము కూడా తీసుకొస్తాము. ఏంటిది ఏంటిది ఏం జరుగుతుంది? బ్రిటన్ ప్రభుత్వం బ్రిటన్ ప్రభుత్వం అధ్యయనం చేసేటందుకు ఆంధ్రప్రదేశ్ పంపించి వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని ఓ బారి గమనించమని చెప్పటం.
రాజశేఖర్ విగ్రహానికి పూలమాల వేసి సత్కరించి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అహ్మద్ అన్నగారు, అదేవిధంగా మన పూల శ్రీనివాసరెడ్డి అన్నగారు మన నల్లచెరువు మండలానికి విచ్చేయడం జరిగింది. వారికి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఈ రోజు జరిగిన ప్రోగ్రాం చూస్తుంటే చాలా
సర్పంచులకు మరియు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల అధినేత.
ఈరోజు మనకంతా పేద పేద వర్గాలు కానీ బీసీలు కానీ సమన్వయం చేస్తూ అన్ని పథకాలను జనాలకు పంపిస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డికి మరొకసారి మనం ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు ప్రకటించిన మక్బుల్ అహ్మద్ గారిని మూడోసారి ముచ్చటగా మన కదిరి నియోజకవర్గం నుండి ఒక గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని ప్రతి కార్యకర్త ఒక సైనికునిగా కష్టపడి ఈసారి అసెంబ్లీకి మక్బుల్ అహ్మద్ గారిని పంపించవలసిందిగా పేరు పేరున మీ అందరికీ మరొకసారి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు.